చూస్తే అందరి క్యారెక్టర్లు మెయిన్ వాళ్ళ క్యారెక్టర్లకి వాళ్ళ వాయిసే ఉంది కానీ జగన్ గారి క్యారెక్టర్కి ఆయన వాయిస్ లేదు ఎందుకు కథానాయకుడు క్యారెక్టర్కి ఎందుకు లేదు అంటే అక్కడ దానికి టూ పాయింట్స్ అండి ఫస్ట్ ఇప్పుడు జ ఇప్పుడు జగన్ గారు కొన్ని యాక్సెంట్ ఏదైతే ఉందో నార్మలీ మోస్ట్ ఆఫ్ ద టైమ్ ఆయన పొలిటికల్ మీటింగ్స్లో మాట్లాడినప్పుడు హై పిచ్లో మాట్లాడతారు అది నేను ఆయన పర్సనల్గా మాట్లాడినప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక ఒక దాని ఎలిమెంట్లో మ్యాక్సిమం పాజిబుల్ ట్రై చేసేమది ఐ ఫెల్ దిస్ వాయిస్ ఇస్ కరెక్ట్ ఫర్ ద క్యారెక్టర్ ఆఫ్ ది ఎమోషన్ ఇంకోటి రీసెంట్గా ట్విట్టర్లో ఒక పోస్టర్ పెట్టారు మీరు చాయ్ గ్లాస్ పట్టుకొని సైకిల్ ఉండి దాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు అది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది చాలామంది ట్విట్టర్లో చెప్పలేదు ఇప్పుడు చెబులో కమలం పువ్వు ఉందండి చేతిలో గాజు గ్లాస్ గాజు టీ గ్లాస్ ఉంది ఎల్లో డ్రెస్ ఎల్లో షర్టు ఎల్లో సైకిల్ ఉంది ఈ మూడు చూస్తే మీకేమనిపిస్తుంది దేని ఉద్దేశించాను అరే నేను ఇప్పుడు చెప్పాను మీరు జర్నలిస్ట్ అయి ఉండి ఎంత అరటిపండు ఒల్చిపెట్టి చేతిలో పెట్టినా కూడా మీరు మళ్ళీ నాతో చెప్పిస్తే చెప్పకూడదనే కదా నేను ఇమేజెస్లో పెట్టింది యా సో వర్మకారు ఇక్కడ యా యా సో ఇందాక మీరు చూపించిన ట్రైలర్లో ఆయన చిరంజీవనాలో లేదో మాకు తెలియదు కానీ మీ కథనం ప్రకారంగా చూస్తే గనక చిరంజీవి పవన్ కళ్యాణ్ తో చెప్తున్న డైలాగ్ ఆ వివరం అయితే సౌరం అయితేనే గాని వివరం రాదు అన్నారు అవును సో ఆ డైలాగ్ పెట్టారు అంటే డైరెక్ట్ గా అంటున్నట్లే కదా అది కాదు అసలు ఏం చెప్తారు దాని గురించి డైరెక్ట్ గానే అంటలే కదా అది సి ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇప్పుడు అందరికీ తెలిసింది ఏంటి చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు ఓకే దట్ డిడ్ వర్క్ అవుట్ ఐ సరిగ్గా చేయట్లేదు ఇలా చేయకుండా ఉండాల్సింది అన్న అన్నది అనుకుని మళ్ళీ వేరే పార్టీ పెట్టారు ఓకే అప్పుడు ఎప్పుడైతే ఆ రోజు ఇది దానికన్నా ఇంకా ఘోరంగా విఫలమైనప్పుడు ఎంతో కొంత మీకు హ్యాపీనెస్ వస్తుంది కదా అప్పుడు చెప్తే ఎన్నలేదో మనం అందరం అంటాం కదా ఎవరైనా ఎవరైనా సరే సో అది ఐ దట్ ఈస్ వాట్ ఐ ట్రై టు పోట్రే అక్కడ సో అందరూ ఫిక్షనలే నేను కూడా ఫిక్షనలే సో ఇప్పుడు జగన్ క్యారెక్టర్ కూడా ఫిక్స్ ఫిక్స్ అనుకోవచ్చా ఏదైనా సరే సినిమా అన్న మీరు మాట్లాడుకున్నా మీరు పేపర్లో చూసినా ఏదైనా సరే మీరు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తారు మీరు నమ్మింది చెప్తారు ఆ నమ్మిన దాంట్లో నేను నమ్మిన నిజమే నేను నమ్మింది నిజమా కాదా అనేది అవతల చెప్పాలి చెప్పాలి నేను చెప్పలేను కదా యా సో ట్రైలర్ ఎమోషనల్గా స్టార్ట్ అయ్యి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చిరంజీవి గారి ఇంట్లో ఏమైంది లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఏమైనా అని అంటే దానికి ఇచ్చేది ఏంటంటే నేను వాళ్ళ ఇంట్లో పనివాళ్ళు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో కూర్చుని రాత్రిపూట ఒక బీర్ బార్లో ఊడకరా అప్పుడు వాళ్ళతోటి ఆ రహస్యాలన్నీ నేను చెప్పించుకుని అవి తీశాను అది నా సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఇంట్లో పనివాళ్ళు సో సెలబ్రిటీస్ అంతా కూడా పనులు పను వాళ్ళు అందరికీ తెలుస్తుంది మన గురించి ఎందుకంటే మనం పను వాళ్ళని మనుషులుగా చూడం లేదా మనతో మన పక్కన ఇటువంటి తిరుగుతూ ఉంటారు కానీ వాళ్ళు ఆ తిరుగుతూ తిరుగుతా మాటలు అన్ని నోట్ చేసుకుంటూ ఉంటారు తెలుస్తుంది సో మా ఇంట్లో మా ఇంట్లో ఇప్పుడు అది నేను అన్ని ముందు నేనే చెప్పేస్తాను కాబట్టి పనులు చెప్పడానికి ఏమి లేదు ఇంకా